Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. 10 days ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా హౌస్ క్లీనింగ్ అయితే చేయడానికి 3 డేస్ టైం పట్టింది. నిజంగా అసలు ఊరెళ్తే ఎక్కడి నుంచి వస్తుందో దుమ్ము అయితే అస్సలు అర్థం కాదు. ప్రతిదీ ఇంకా కర్టెన్స్ అన్నీ మొత్తం డీప్ క్లీనింగ్ అయితే ఒక 3 డేస్ అయితే పట్టింది. మొత్తం క్లీన్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంది. ఇంకా కర్టెన్ ఇవన్నీ కూడా వాష్ చేసి పెట్టాను. ఇంకా అవన్నీ చాలా ఎంత వాష్ చేసామో మళ్ళీ అవి మొత్తం వేయడానికి కూడా అంతే వర్క్ అయితే ఉంటుంది. ఇంకా సోఫా, పిల్లో కవర్స్ ఇవన్నీ తీసాను అనమాట. ఇంకా ఇవన్నీ సెట్ చేసి పెట్టడానికి కూడా చాలా టైం పట్టింది అసలు. ఇవి తీయడం ఈజీనే కానీ మళ్ళీ వాటిని సెట్ చేసి పెట్టాలంటే మాత్రం చాలా రిస్కే అసలు. కానీ ఇంకా మంత్లీ వన్స్ అయితే ఖచ్చితంగా వాష్ చేస్తూ ఉంటాను ఇవన్నీ కూడా. ఇంక ఇప్పుడు సమ్మర్ కాబట్టి సమ్మర్లో ఎక్కువ డస్ట్ అయితే వస్తుంది. ఎవ్రీ 1 మంత్కి ఒకసారి అయితే ఇవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంటాను. నిజంగా ఊరు వెళ్ళినప్పుడు అర్థం కాలేదు, అక్కడ మంచిగా అమ్మ చేతి వంట తినుకుంటూ హాయిగా ఎంజాయ్ చేసాము. ఇంటికి వచ్చాక మాత్రం ఈ పని తలుసుకుంటే మాత్రం వామ్మో అనిపించింది. ఇక్కడ చూడండి మంచిగా మొత్తం కూడా మళ్ళీ అన్నీ ఫిల్ చేసి పెట్టేశాను. ఇంకా పూజ గది కూడా మొత్తం కూడా దాదాపు ఒక 25 డేస్ అయింది. అంతకుముందు కూడా మా రిలేటివ్స్లో ఎవరో చనిపోయారు, అప్పుడు ఇంకొక 15 డేస్ చేయలేదన్నమాట పూజ కూడా. ఇంకంతా కూడా ఇంకా దాని తర్వాత ఇక మొత్తం కూడా డీప్ క్లీనింగ్ అయితే మొత్తం చేసేసాను. ఇంకంతా అయిపోయింది, అన్నీ కూడా ఎక్కడికక్కడ సెట్ చేసి పెట్టాను. నిజంగా అసలు ఎంత ఓపికగా ఉండాలనిపించింది. అమ్మ చేతి mutton curry, chicken curry, fish curry తిన్నదంతా ఇక్కడ అరిగిపోయింది అనిపించింది. అంత వర్క్ అయితే చేశాను వచ్చాక మాత్రం. మార్నింగే అసలు లేవడంతోనే ఈ పనులు, ఏదో టిఫిన్ అట్లా తినేయటం, వర్క్ స్టార్ట్ చేయటం, మళ్ళీ లంచ్ చేసుకోవడం, మళ్ళీ పనులు చేసుకోవడం. 3 డేస్ అయితే అసలు టైమింగ్సే లేదు ఫుడ్ కానీ తినడం, అసలు ఫుడ్ ప్రిపేర్ చేయడం కానీ తినడం కానీ, ఈ వర్క్ మీదనే మొత్తం. ఇంక ఇదంతా ఇంకా డూప్లెక్స్ కాబట్టి పైన కింద చేసుకునేసరికి నిజంగా సరిపోయిందనే చెప్పాలి. ఇంకా హాలిడేస్ ఎంజాయ్మెంట్ అంతా కూడా ఇక్కడ ఇంటికి వచ్చాక అర్థమైంది. అక్కడ అసలు అమ్మ చేసి పెడుతుంటే తిన్నాను, మంచిగా హాయిగా ఉన్నాను. ఇంకా ఇక పూజ గదికి వచ్చేసరికి చూడండి దాదాపు 20 డేస్ అయింది కదా, ఎంత డస్ట్ ఫామ్ అయిందంటే ఘోరంగా. ఈ డస్ట్తో పాటు నాకు ఇంకొక కొత్త సమస్య, ఈ లిజర్డ్స్ అయితే ఎక్కడి నుంచి వస్తున్నాయో ఏంటో, అవి కూడా ఇంట్లో చేరిపోయాయి ఊరిలో వచ్చేసరికి. చూసారు కదా, అప్పుడు నేను 7 శనివారాల అదే వడ్డీ పూజ చేశాను, ఇంకా అదే లాస్ట్ అనమాట. ఆ తర్వాతనే మాకు అంటే మా సైడ్ రిలేటివ్స్ ఎవరో చనిపోయారు, దానివల్ల పూజ చేయకూడదు అన్నారు అక్క వాళ్ళందరూ, అందుకే ఇంకా చేయలేదు. ఆ తర్వాత మొత్తం కూడా పూజ గది కూడా డీప్ క్లీనింగ్ అన్నమాట. అన్నీ కూడా వాష్ చేశాను, మొత్తం అన్నీ వాష్ చేసి ఇంకా పచ్చకర్పూరం వేసి చిత్రపటాలు అయితే మొత్తం తుడిచేసాను.
కొంచెం పచ్చకర్పూరం వేసామనుకో మంచి స్మెల్, అది కూడా బాగుంటుంది. ఇంకా పూజా రూమ్ అంతా క్లీన్ చేసిన తర్వాత దాదాపు నేను 7కి స్టార్ట్ చేశాను జస్ట్ ఈ పూజ క్లీనింగే. దాదాపు ఆ రోజైతే 10:30 అయింది అసలు పూజ అయిపోయేసరికి, అన్నీ చేసేసరికి. ఇంకా ఈ స్కూల్ లేకపోవడం వల్ల కూడా చాలా కొంచెం లేట్గా లేవడం, కొంచెం లేటే అవుతుందని చెప్పాలి. ఇంకా మళ్ళీ ఇంకా స్టార్ట్ అవుద్దిలే ఎర్లీ మార్నింగ్ చేయటం. ఇంకా తులసమ్మ దగ్గర వెలిగించడానికి అలాగే ఇంట్లో మొత్తం కూడా ఇంకా దీపారాధన చేసేసాను. యాక్చువల్లీ ఆ రోజు చెర్రీ బర్త్డే ఉండే, ఇంకా ఆ రోజు ఇంకా ఖచ్చితంగా చేయాలని చెప్పేసి ఇంకా పొద్దున్నే అన్నీ చేసేసాను. అసలు తులసమ్మ దగ్గర కూడా పసుపు రాసి ఇలా ముగ్గు వేసుకుంటే ఎంత కలగా అనిపించిందో. అంటే దాదాపు 25 డేస్ నుంచి చేయలేదు కదా. ఇంకా అది ఆ రోజు చెర్రీ బర్త్డే ఉండే. ఇంకా ఆ రోజు కూడా పూజ చేసిన తర్వాత ఈవినింగ్ ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా చేశాను. యాక్చువల్లీ మా హస్బెండ్ వచ్చేది ఉండే, తాను రాలేకపోయాడు. ఇంకా చెర్రీకి ఫస్ట్ అయితే ఇంకెవరు లేరు కదా కేక్ తేమని చెప్పేసి మేము ఊరికే బయటకు వెళ్తున్నాం అని చెప్పేసి నేను రిత్విక్ అయితే అలా బయటకు వెళ్ళాము. అసలు చెర్రీకి ఇంకా ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వెకేషన్స్కి వెళ్ళి ఎవ్వరూ రాలేదు. వాళ్ళ ట్యూషన్ ఫ్రెండ్స్ కానీ ఇంకా పక్కన ఫ్రెండ్స్ కానీ ఎవ్వరు లేకుండా ఉండే. సరే ఇప్పుడు ఏమొద్దులే కేక్ అని చెప్పేసి అన్నాము. అయితే నేను రిత్విక్ ఇలా బయటకు వెళ్ళేసి వస్తాము అని చెప్పేసి వాళ్ళకి తెలియకుండా కేక్ అయితే తీసుకొచ్చాము. ఎగ్ పఫ్ కూడా తీసుకొచ్చాము అనమాట. రిత్విక్ ఇక్కడ ఇంకా ఎగ్ పఫ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాడు. కొంచెం నాకు కూడా టేస్ట్ చేస్తున్నానికి ఇచ్చాడనమాట. అలాగే ఇంకా కేకు ఆల్రెడీ ఎస్టర్డే నేను వచ్చానమాట. కేక్ ఆర్డర్ ఇచ్చాను, రెడ్ వెల్వెట్ చెప్పాను, బట్ వాళ్ళు రెడ్ వెల్వెట్ చేయకుండా ఇలా పైనాపిల్ వెనీలా కేక్ చేశారు. రెడ్ వెల్వెట్ నేను ఎప్పుడైనా ప్రిపేర్ చేశాను, చాలా బాగుంటుంది. వాళ్ళు మర్చిపోయి ఇది రాసుకున్నారంట. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా చెర్రీకి చేస్తున్నాను చెప్పాను. అయితే చాలా ఎలోన్గా అనిపించింది. మా హస్బెండ్ వస్తారేమో అని చెప్పేసి ఇక్కడికి వచ్చినాను, లేదంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే బర్త్డే అయిపోయిన తర్వాత వద్దాం అనుకున్నాను. ఒకటి గార్డెన్ కూడా మేమున్న ఒక 8 డేస్ అయితే వాటర్ అయితే వేయాల్సిన అవసరం లేదు. అప్పుడు వర్షాలు పడ్డాయి, తర్వాత చాలా ఎండలు కొడుతున్నాయి, మొక్కలు పోతాయి అని ఒక కారణం ఒకటి. మళ్ళీ మా హస్బెండ్ వస్తా అన్నాడు, అందుకని చెప్పేసి వచ్చామన్నమాట. లేదంటే అమ్మ వాళ్ళ ఇంట్లోనే మంచిగా చేసుకునే వాళ్ళం. వాళ్ళ మధ్యలో గార్డెన్ పెంచుకోవడం ఎంత ఇష్టమో, ఇలాంటి అప్పుడు కొన్ని కొన్ని మిస్ అవుతున్నాను అని చాలా బాధ అనిపించింది. గార్డెన్కి వాటర్ వేసే వాళ్ళు లేరు కదా, మళ్ళీ ఎండలు ఎక్కువ వస్తున్నాయని రెండు కారణాల చేత రావాల్సి వచ్చింది. ఇంకా తను మా హస్బెండ్ వచ్చి ఉంటే అసలు నాకు అస్సలు ఎంత బాగుండేదో. నిజంగా అందరూ ఉన్న ఒంటరిగా అనిపించింది, చాలా ఫీల్ అయ్యాను. కానీ మా హస్బెండ్ ఒక్కడుంటే మాత్రం నిజంగా నాకు ఎంత బాగుండేది అనిపించింది. తను లేకపోవడం వల్ల చాలా ఏడ్చాను, అసలు మస్తు ఏడుపు వచ్చింది. తను ఉండుంటే ఎంత బాగుండేది అనిపించింది.
ఉండుంటే చాలా బాగా చేసుకునే వాళ్ళం అనిపించింది. ఆ తర్వాత ఇందుజ వాళ్ళు చైతన్య కూడా వస్తా అన్నారు. వాళ్ళు కూడా కొంచెం వర్క్స్ ఉండడం వల్ల వాళ్ళు కూడా రాలేకపోయారు. వాళ్ళు కూడా ఖమ్మంలో ఉన్నారు. వీళ్ళ సిస్టర్స్ అన్నమాట, పెద్దనాన్న వాళ్ళ కూతుర్లు వాళ్ళు కూడా వస్తే అసలు లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా అందరి మధ్యలో చాలా బాగా చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఇంకెంతైనా సరే ఎవరు వచ్చినా రాకపోయినా కూడా మా హస్బెండ్ ఒక్కడు ఉంటే నాకు అసలు ఎంత బాగుండేది. అసలు ఇంట్లో కాకుండా బయట ఎక్కడో చేసేవాళ్ళం. లాస్ట్ ఇయర్ రిత్విక్ అయితే అందరి ఫ్రెండ్స్ మధ్య చాలా బాగా చేసుకున్నాడు. అది మాత్రం నిజంగా మర్చిపోలేనిది. నాకు ఊరు దగ్గర నుంచి వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడు వచ్చేసరికి మా హస్బెండ్ ఉండేసరికి నాకు ఎప్పుడు కూడా ఎప్పుడు ఒంటరిగా ఉన్నానన్న ఫీలింగ్ రాలేదు. కానీ ఈసారి ఊరు నుంచి వచ్చేసరికి మేమే ఉన్నామా అసలు, కానీ చాలా బాధ అనిపించింది. నిజంగా వాళ్ళకి దూరంగా ఉండడం చాలా కష్టం అసలు. ఇక్కడైతే Vihareeth చూసారా? ఆ విహారిత్కి యాక్చువల్లీ 13 ఇయర్సే, కానీ వాడు ఈ వీడియోలో కూడా సరిగా హైట్ చాలా ఎక్కువ అనమాట. Vihareeth చూడండి, వీడియోలో కూడా సరిగా పడట్లేడు. అంటే వాడికి 13 ఇయర్స్ కానీ హైట్ మాత్రం చాలా ఎక్కువ. ఎవరైనా చూస్తే 16-17 ఇయర్స్ అబ్బాయి ఏమనుకుంటారు, జస్ట్ 13 వాడికి. అసలు 13 ఇయర్స్ అంటే నమ్మరు కదా, అంత హైట్లో ఉన్నాడు. వీడియోలో కూడా సరిగా పడలేదు చూడండి. చాలా ఫన్నీగా అనిపించింది ఇక్కడైతే. తర్వాత చూసుకున్నాక ట్రైపాడ్ పెట్టి మేము ముగ్గురం అలా అయితే చేసాము. రిత్విక్ చూడండి, వాడు అక్కడ పడట్లేడని చెప్పేసి నేను కొంచెం డౌన్గా కూర్చోమని చెప్పాను. రిత్విక్ అయితే అందులో కింద చాలా ఫన్గా చేసిండు వాడైతే. తర్వాత నేను వాడి కేక్ పూయలేదని చెప్పేసి వాడికి వాడే ఫేస్ అంతా రాసేసుకున్నాడు. అది ఇంకా తీయలేదు, అప్పుడు ఇంకా ఆఫ్ చేశాను నేను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగు. అసలు వీడు సరిగ్గా వీడియోలో ఫుల్గా పడట్లేదని
Happy birthday Vihareeth.
Thank you Daru.
చెప్పేసి మళ్ళీ కొంచెం మళ్ళీ కేక్ కట్ చేసేటట్టు పెట్టాను అనమాట. సరిగా Vihareeth height అయితే నిజంగా అసలు నేను నాకంటే హైట్ ఉన్నాడు అసలు వాడు.
Thank you.
చెప్తే ఎవరు నమ్మరు, నాకంటే హైట్ ఉన్నాడు. 13 ఇయర్స్కి ఇంత హైటా అనిపించింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా సింపుల్గా ఇలా చేసుకున్నాము. వీడి హైట్కు డ్రెస్సులు కూడా 16-17 ఇయర్స్ సైజు డ్రెస్సులు అయితేనే వస్తున్నాయి. ఇంత హైట్ ఏంట్రా బాబు అనిపించింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.
మీ వాడంటే ఎట్లా తెలుసా?